కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? పాకిస్తాన్ పై యుద్ధాన్ని మధ్యలో ఎందుకు ఆపేశారు? ఇదండి గత వారం రోజులుగా పార్లమెంట్లో జరుగుతున్న చర్చ. ఆపరేషన్ సింధూరాన్ని ప్రారంభించి పాకిస్తాన్ పై ఎంతో వ్యూహాత్మకంగా అటాక్ చేసి సడన్ గా మధ్యలోనే యుద్ధాన్ని వదిలేయడంపై ఆనాడే భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ప్రస్తుతం పార్లమెంటులో కాంగ్రెస్ నేతలు ఆపరేషన్ సింధూర్ పై బీజేపీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ పై మోదీ ఏమన్నారు? అసలేం జరిగింది? నిజంగానే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బెదిరించడం వల్ల ఆపేశారా? లేక పాకిస్తాన్ లో అణు రియాక్టర్లు లీక్ కావడమే కారణమా? ఏం జరిగింది? ఈ నేపథ్యంలో khyathi connects ప్రత్యేక కథనం మీకోసం. పెహల్గాంలో ఉగ్రవాద అనాగరిక దాడికి 26 మంది అమాయకులు మరణించారు. ఈ ఘటనతో భారతదేశమంతా ఉవ్వెత్తున ఆగ్రహ జ్వలాలు ఎగిసిపడ్డాయి. ఈ నేపథ్యంలో మోదీ, amit shah ద్వయం సీరియస్ గా తీసుకొని Operation Sindoor ప్రారంభించింది. అప్పటికప్పుడు తక్షణం సింధు జలాలను పాకిస్తాన్కి వెళ్లకుండా ఆపేసింది. అంతేకాదు, అత్యంత వేగంగా నిర్ణయాలు తీసుకొని వ్యూహాత్మకంగా పాకిస్తాన్ పై దాడి చేసి ఉగ్రవాద ప్రాంతాలను గురిచూసి కొట్టింది. అలా దేశం నలువైపులా బాంబుల మోత మోగించింది. విజయం INDIA వైపునకు వచ్చేసింది. ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్ ను ఆక్రమించడం ఒకటే మిగిలిందని అంతా భావించే సమయంలో సడన్ గా యుద్ధాన్ని ఆపేసింది. ఎవరికి అర్థం కాలేదు. అందరికీ మైండ్ బ్లాక్ అయి దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది. అంత తేలికగా పాకిస్తాన్ ప్రతిపాదనకు ఎందుకు ఒప్పుకుంది? కట్టప్ప బాహుబలి సంగతి పార్ట్ 2 వచ్చిన తర్వాత అందరికీ అర్థమైంది. కానీ ఇక్కడ మోడీ ఎందుకు యుద్ధాన్ని ఆపేశాడన్నది ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది. రోజులు గడిచిపోతున్నాయి. పార్లమెంట్ లో సెషన్స్ మొదలయ్యి వారం రోజులైంది. కానీ సమాచారం మాత్రం దొరకలేదు. ఆపరేషన్ సింధూర్ పై రోజంతా ప్రధాని మోదీ మాట్లాడారు. కానీ యుద్ధాన్ని ఎందుకు ఆపేశామన్నది మాత్రం చెప్పలేదు. ప్రపంచంలో ఏ విషయమైనా అడగండి, ఇది తప్ప అంటున్నారు. భారత్ సీజ్ ఫైర్ కి అంగీకరించడం వల్ల చేతిలోకి వచ్చిన సువర్ణావకాశం మరోసారి చేజారిపోయిందని భారతీయులందరూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇది మాత్రం నిజమని చెప్పాలి. అంతవరకు మోదీని ఆకాశానికి ఎత్తిన వారు ఒక్కసారిగా నేలకు దించేసి ఎందుకు యుద్ధాన్ని ఆపేశారు ఆపేశారు అంటూ ప్రశ్నించడం మొదలు పెట్టారు. ఇప్పుడు అదే పార్లమెంట్ లో రచ్చ రచ్చ జరుగుతుంది. నిజానికి ఇంటగలిచి రచ్చగలవమంటారు. కానీ ఇప్పుడు అదే సామెత బీజేపీ విషయంలో రివర్స్ అయింది. ఎందుకంటే Operation Sindoor ప్రారంభించి ముందడుగు వేశారు. పాకిస్తాన్ పై నైతిక విజయం సాధించారు. అంటే ముందు వీళ్ళు రచ్చ గెలిచారు. తీరా ఇంట చూస్తే ప్రస్తుతం పార్లమెంటులో అందరి చేత తలంటించుకుంటున్నారు. Operation Sindoor మే నెల 7వ తేదీన ప్రారంభమైంది. దాదాపు 53 రోజులైంది. అప్పటి నుంచి ప్రతిపక్ష నేతలు ఎందుకు యుద్ధాన్ని మధ్యలో ఆపేశారంటూ గొంతు చించుకుంటూనే ఉన్నారు. కానీ మోదీ ద్వయం వనకలేదు, వెనకలేదు, చలించలేదు. ఇదే అంశంపై ప్రత్యేక సమావేశాలు పెట్టాలని INDIA బ్లాక్ పార్టీలన్నీ డిమాండ్ చేశాయి. అయినా పట్టించుకోలేదు. భారత్ పాక్ యుద్ధంలో 5 యుద్ధ విమానాలు నేలకూలాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు, సీజ్ ఫైర్ పై తానే మధ్యవర్తిత్వం వహించానని, ఇంకా వాణిజ్యం బంద్ చేస్తానని బెదిరించానని, అందుకే భారత్ వెనుగడుగు వేసి యుద్ధాన్ని ఆపేసిందని చేసిన వ్యాఖ్యలపై ప్రతిపక్షాలు గుక్క తిప్పుకోకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు వేశాయి. ముఖ్యంగా కాంగ్రెస్ ఎంపీ Priyanka Gandhi మాట్లాడుతూ నాయకత్వం అంటే క్రెడిట్ తీసుకోవడమే కాదు, బాధ్యత కూడా వహించాలని పేర్కొన్నారు. భారత్ పాక్ యుద్ధం చేయడమేంటి, అమెరికా అధ్యక్షుడు మధ్యలో తలదూర్చడమేంటి, ఇదంతా ప్రధాని మోడీ బాధ్యతారాహిత్యమేనని తూర్పారబట్టారు. అలాగే amit shah మాటలను ప్రస్తావిస్తూ నాడు జవహర్ లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీల విషయాలతో పాటు నా తల్లి సోనియా గాంధీ కన్నీరు పెట్టిన విషయాన్ని చెప్పారు గాని శత్రువులను అష్టదిగ్బంధనం చేశాక విజయం మన ముంగిట నిలిచే సమయంలో ఎందుకు యుద్ధాన్ని ఆపేశారో మాత్రం చెప్పలేదని ఎద్దేవా చేశారు. ఇలా యుద్ధాన్ని మధ్యలో ఆపడం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి అని విమర్శించారు. తరువాత పెహల్గం దాడికి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. అసలు బైసరన్ వ్యాలీకి వేలాది మంది పర్యాటకులు వస్తారని తెలిసి మరీ భద్రతను ఎందుకు కట్టుదిట్టం చేయలేదని కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అడిగారు. ఉగ్రవాదుల దాడిని నిఘా ఏజెన్సీలు ఎందుకు పసిగట్టలేకపోయాయి అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ దాడికి నిరసనగా ఎవరైనా రాజీనామాలు చేశారా అని బీజేపీని ఉక్కిరి బిక్కిరి చేశారు. డొనాల్డ్ ట్రంప్ పదే పదే ప్రకటనలు చేస్తున్నప్పటికీ ఆయన చెప్పేదంతా అబద్ధమని ఎందుకు ప్రధాని చెప్పలేకపోతున్నారని దుయ్యబట్టారు. బలగాల చేతులు కట్టేసి ఆపరేషన్ సింధూర్లోకి దించారని ఆక్షేపించారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ మాట్లాడుతూ విదేశాంగ విధానం పూర్తిగా విఫలమైందని అన్నారు. ఎవరి ఒత్తిడి వల్ల కాల్పులు విరమణ పాటించారని ప్రశ్నించారు. పాకిస్తాన్ యుద్ధం చేసిన దౌత్యం వల్ల విజయం సాధించిందని, అది మనలో లోపించిందని తెలిపారు. ఇన్ని ప్రశ్నల పరంపరపై ప్రధాని మోదీ మాట్లాడుతూ యుద్ధం మధ్యలో విరమించడంపై ఏ దేశం ఒత్తిడి లేదని తెలిపారు. ఉగ్రవాదులపై చర్యలు తీసుకోకుండా ప్రపంచంలోని ఏ దేశం కూడా మనల్ని అడ్డుకోలేదని తనదైన శైలిలో మళ్లీ ఉత్తేజపూరితంగా మాట్లాడారు. ఉగ్రవాదం నుంచి మనల్ని మనం కాపాడుకునే విషయంలో యావత్ ప్రపంచం నుండి దేశానికి మద్దతు లభించింది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం జీర్ణించుకోలేకపోతుంది. దీని వెన్నంటే ఉన్న INDIA బ్లాక్ పార్టీలకు అస్సలు అర్థం కావడం లేదని చెప్పారు. పహల్గం దాడి, ఆపరేషన్ సింధూర్ పై లోక్సభలో 2 రోజుల్లో 19 గంటలకు పైగా చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో వీటన్నిటికీ బదులుగా మోదీ 102 నిమిషాలు అంటే 1 గంట 42 నిమిషాలు మాట్లాడి సమాధానం చెప్పారు. అంతకు ముందు అధికార పక్షం నుంచి కేంద్ర హోంమంత్రి amit shah, రక్షణ మంత్రి రాజ్నాథ్, మరో మంత్రి నడ్డా మాట్లాడుతూ ప్రతిపక్ష నేతల ప్రశ్నలకు ధీటుగా బదులిచ్చారు. అయితే ఈ అంశంపై ఉభయ సభల్లో వాగ్వాదాలు బలంగా జరిగాయి. చివరిగా ఫినిషింగ్ టచ్ ప్రధాని మోదీ ఇచ్చారు. విపక్షాల పాలనలో ఏవైతే తప్పిదాలు ఉన్నాయో వాటన్నిటిని వివరించారు. నాడు జవహర్ లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ చేసిన చారిత్రాత్మక తప్పిదాలు, దానివల్ల INDIA కు జరిగిన నష్టం, నేడు భారతీయ ప్రజలు అనుభవిస్తున్న బాధలన్నిటికీ కాంగ్రెస్ పార్టీయే కారణమని అన్నారు. ఆ రోజే కఠినంగా వ్యవహరించి ఉంటే ఈ రోజున భారత్ వైపు వేలెత్తి చూపించడానికి ఎవరూ సరిపోయేవారు కాదని అన్నారు. ఉగ్రవాదులను ఏరిపారేయడంలో Operation Sindoor, ఆపరేషన్ మహాదేవ్ కీలక పాత్ర పోషించాయని అన్నారు. ఇకపోతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన కమెంట్లకు సమాధానం ఇచ్చారు. మే 9వ తేదీ రాత్రి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ నాతో మాట్లాడేందుకు 3-4 సార్లు ప్రయత్నించారు. నేనప్పుడు సైనిక సమావేశాల్లో ఉన్నాను. తర్వాత నేనే ఫోన్ చేశాను. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే పాకిస్తాన్ పెద్దగా దాడి చేయబోతుందని హెచ్చరించారని అన్నారు. ఒకవేళ పాక్ గాని అలా దాడి చేస్తే అంతకు తీవ్రంగా భారత్ దాడి చేస్తుందని, వాళ్ళు ఒక తూటా పేలిస్తే మేం ఫిరంగులతో సమాధానం చెబుతామని వాన్స్ కి తెలిపానని అన్నారు. అంతేగాని యుద్ధాన్ని నిలిపివేయాలని ఏ దేశం నుంచి ఏ నేత మనల్ని అడగలేదని అన్నారు. కాంగ్రెస్ నేతలు మాత్రం రాజకీయ ప్రయోజనాల కోసం భారతదేశానికి లభించిన కీర్తి, గౌరవం పక్కకు పెట్టి కేవలం మోడీనే విమర్శించడానికి పనిగా పెట్టుకున్నారని తనదైన శైలిలో మోడీ ఎమోషనల్ టచ్ తో తెలిపారు. అయితే వారు యుద్ధం మధ్యలో చేసిన పసలేని ప్రకటనలతో మన వీర సైనికుల్లో నిరుత్సాహం కలిగిందని అన్నారు. ఇది వీరు చేసిన మేలు అని వ్యంగ్యంగా అన్నారు. అయితే చివరిగా చెప్పొచ్చేదేమిటంటే యుద్ధాన్ని మధ్యలో ఎందుకు ఆపేశారనేది ఒక చిదంబర రహస్యంగానే ఉండిపోయింది. మోదీని ఎంత కవ్వించినా ఆ ఒకటి తప్ప అన్నీ ఆయన చెప్పారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే పాకిస్తాన్లోని సర్గోదా జిల్లాలోని కిరాణా హాల్స్ పేరు అందరికీ ప్రముఖంగా వినిపించింది. ఎందుకంటే పాకిస్తాన్ ఇక్కడే అణ్వాయుధాలను దాచిందని, అక్కడి సమీపంలో భారత్ చేసిన దాడితో అణు రియాక్టర్లు లీక్ అయ్యాయనే వార్తలు వినిపించాయి. అదెంతవరకు నిజమనేది తెలీదు. ఈ ఘటన జరిగినట్లు వార్తలు వెలువడిన వెంటనే రెండు దేశాలు సీజ్ ఫైర్ కి అంగీకరించడం విశేషం. ఒకవేళ అణు రియాక్టర్లు లీక్ అయితే దాని ఫలితాలు తీవ్రంగా ఉంటాయని, భారతదేశ చరిత్రలో ఒక మచ్చగా మిగిలిపోతుందని భావించే యుద్ధాన్ని తక్షణం ఆపేశారని అంటున్నారు. మరి అదెంతవరకు నిజమనేది ఆ భగవంతుడికి, ప్రధాని మోదీకి తప్ప ఎవరికీ తెలియదు. ఇక చివరిగా చెప్పొచ్చేదేంటంటే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? యుద్ధం మధ్యలో భారత్ ఎందుకు ఆపేసింది? రెండు ఒకలాంటి ప్రశ్నలే అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. నిజమే కదా? మరి మీరు కూడా నమ్ముతున్నారా? మన మోదీజీ చెప్పారు కదా, నమ్మాల్సిందే, నమ్మి తీరాల్సిందే, అంతే మరి. జై హింద్.